నూట ముప్పై ఐదేళ్ల సుదీర్ఘ చరిత్ర కలిగిన C V N reading room and club అభివృద్ధికి కృషి చేస్తామని Ongole M P Magunta Srinivasulu Reddy, P D C C bank chairperson doctor Kamepalli Sitaramayya హామీ ఇచ్చారు. ఇటీవల ఏర్పడిన నూతన పాలకవర్గం ఎంపీ మాగుంట, డాక్టర్ సీతారామయ్యలను ఘనంగా సన్మానించింది.
గ్రౌండ్ ఫ్లోర్లో ఇలా వస్తుంది సార్, టాయిలెట్, జెంట్స్ టాయిలెట్స్. ఇట్లా పై ఫ్లోర్ ఏంటంటే సార్, ఇది లెవెల్ వచ్చేసి ఇప్పుడు వన్ ఫీట్ హైట్ ఉంది, మనం టెన్ చేస్తాం దాన్ని నైన్.
తాను గత ముప్పై ఏళ్ల నుండి ఇక్కడకు కొన్ని వందల సార్లు వచ్చానని, ఈ ప్రాంగణంలో ఎప్పుడు చూసినా సంగీత సాంస్కృతిక కార్యక్రమాలు జరుగుతుంటాయని ఎంపీ మాగుంట అన్నారు. శాసనసభ్యులు Damacharla Janardhan Rao, P D C C bank chairperson doctor Kamepalli సీతారామయ్యతో పాటు నగరంలోని ప్రముఖులతో కలిసి సివిఎన్ అభివృద్ధికి కృషి చేస్తామని మాగుంట శ్రీనివాసులరెడ్డి హామీ ఇచ్చారు. డాక్టర్ కామేపల్లి సీతారామయ్య మాట్లాడుతూ ఎంతో ఘన చరిత్ర కలిగిన C V N reading room and club అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. దీనిని అభివృద్ధి చేసుకున్న తర్వాత సన్మానాలు చేసుకుంటే బాగుంటుందని సూచించారు. కార్యక్రమంలో C V N reading room and club president Edupalli Gurunatham, vice president R Nitin Reddy, కార్యదర్శి కె రాధాకృష్ణ, సంయుక్త కార్యదర్శి టి సాయి నవీన్, కోశాధికారి ఆరిగ ప్రతాప్, కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వహించిన సంగీత విభావరి అలరించింది. బాలికలు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి.
రీడింగ్ రూమ్ అండ్ క్లబ్ చాలా పాతది, దాదాపు నూట ముప్పై ఐదు సంవత్సరాలు ఇది స్థాపించి పెద్దలందరూ కూడా ఈ క్లబ్కి మెంబర్స్గా ఉండి, ప్రెసిడెంట్స్గా ఉండి, సెక్రటరీగా ఉండి చాలా చాలా కార్యక్రమాలన్నీ కూడా చేసిన ఒక మంచి స్థలం ఇది. ముప్పై సంవత్సరాలుగా ఇక్కడికి రావటం అంటే ఒక కొన్ని వందల కార్యక్రమాలకి ఇక్కడ రావటం కూడా జరిగింది. ఎప్పుడు చూసినా ఆనందమైన వాతావరణం. ఈ పరిసర ప్రాంతంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఒక చక్కని ఎంటర్టైన్మెంట్. ఇక్కడ సివిఎన్ రీడింగ్ రూమ్లో కార్యక్రమం జరుగుతుంది, కళాకారులు ఉన్నారు. ఆ కళాకారులు డ్యాన్స్ అయినా పాట కచేరీలు అయినా కూడా ఆనందంగా అద్భుతంగా కూడా జరిపిస్తారనే ఒక నమ్మకం అందరికి ఉండబట్టి వచ్చి పబ్లిక్ అందరూ కూడా ఇక్కడ రావటం కూర్చోవటం అనేది ఒక ఆనవాయితీ అయిపోయింది. దీనిని అభివృద్ధి చేయాలనేది కామేపల్లి సీతారామయ్య గారు, మన జనార్దన్ గారు, స్థానిక ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారు గారు కూడా ఆలోచన అట్లాగే ఉన్నది. ఇది ప్రెసిడెంట్ కొత్త కార్యక్రమం ఏర్పడిన తర్వాత చేస్తున్నాం అన్నది అనుకోలేదు. ఆ ముందున్న కార్యవర్గ సభ్యులకి వారందరూ కూడా ఆ ఆలోచనలు రాలేదు. ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకి ఆలోచనలు రాబట్టి అందరూ కలిసి ఈ సివిఎన్ రీడింగ్ రూమ్ అండ్ క్లబ్ని మనం అభివృద్ధి వైపు తీసుకొస్తాం. అందులో మాగుంట కుటుంబం పాత్ర కూడా ఉంటుంది అన్నప్పుడు కూడా ఒకసారి మరలా కూడా మన స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారితోనూ, పిడిసిసి బ్యాంక్ అధ్యక్షులు కామేపల్లి సీతారామయ్య గారితోనూ, ఇంకా ప్రముఖులు అందరినీ కూడా దీని గురించి ఒక మీటింగ్ కూడా పెట్టుకొని దీనిని ఏ విధంగా అమలు చేయాలి, ఒక అందమైన రూపు ఇవ్వాలి దీనికి. ఈ ఓపెన్ ఏరియా అనేది ఎప్పుడు కూడా చాలా చక్కగా, అంటే వర్షం వచ్చినప్పుడు కొంచెం ఇబ్బంది ఉంటుంది కార్యక్రమాలు కాకపోయినా, మనకు వర్షం అనేది దాదాపు మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఎక్కడో ఒక యాభై అరవై రోజులు, అప్పుడు కూడా ప్రోగ్రామ్స్ అనేది ఒక ఐదారు ప్రోగ్రామ్స్, పది ప్రోగ్రామ్స్, మిగతా అన్ని రోజులకి ఈ ఓపెన్ ఏరియా, ఈ సివిఎన్ రీడింగ్ రూమ్ అంటేనే ఒక ఆనందమైన వాతావరణాన్ని తీసుకొచ్చిన వారందరికీ కూడా హృదయపూర్వకంగా కూడా అభినందనలు కూడా తెలుపుకుంటూ, ఆ కార్యవర్గం వాళ్ళందరూ కూడా ఇక్కడ ఎన్నో సన్మానాలు సన్మానాలు చేసుకున్నాం. దీనిని ఈ రోజు అంటే ప్రత్యేకంగా అభివృద్ధిలో పాల్పంచుకుంటా ఉన్నప్పుడు సన్మానం అనేది చేయకూడదు. మీరు కూడా, మేము కూడా చేయించుకోకూడదు. మేము కూడా అన్ని పద్ధతులుగా కూడా దీన్ని తయారు చేసిన తర్వాత సన్మానం చేసుకోవాలి. అది చాలా అవసరం ఉండేది.
వేదిక మీద ఉన్నటువంటి మన పెద్దలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి, అలాగే మన సివిఎన్ రీడింగ్ రూమ్ కార్యవర్గ సభ్యులు గురుమూర్తి గారు, రాధాకృష్ణ, మన ఆరిగ చిన్న సన్మానం చేసుకుంటే ఇంకా బాగుంటుందని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.